Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Rajeswarapuram గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు నాలుగవ రోజు అండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాస్ యాదవ్ గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా అండి. ఇంకా తొలిసారి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నాయండి ఇవి మొదటిసారిగా. ఈ గిత్త పేరు భీష్మ అండి. ఈ గిత్త పేరు భీమా. KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాస్ యాదవ్ గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు అండి. మొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్న ఈ గిత్తలు.
ఆల్రెడీ పెట్టినా గ్రూప్లో లైవ్ పెట్టినా ఇందాక రావట్లేదు.
పోతుందండి.